అక్రమ ఇసుక తరలింపులతో గామన్ బ్రిడ్జి స్తంభాలు కుంగిపోవటానికి కారకులపై చర్యలు తీసుకోవాలని, అరెస్ట్ చేయాలని ఎంపీ, మంత్రి, ఎమ్మెల్యేలు ముడుపులు తీసుకుని అక్రమ డ్రెడ్జింగ్ నిర్వహించారని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్ ఆరోపించారు. భారతీయ జనతా పార్టీ రాజమండ్రి రూరల్ నాయకత్వం గామన్ బ్రిడ్జి పిల్లర్స్ కృంగినటువంటి స్థలాన్ని పరిశీలించి ఆందోళన వ్యక్తం చేశారు. మండల అధ్యక్షులు ఎన్వీబీఎన్ ఆచారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Rongala Gopi Srinivas, assembly convener Akula Sridhar, co convener Yanapu Yesu మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా బ్రిడ్జి సమీపంలో నిర్వహిస్తున్న ఇసుక తరలింపులు, ట్రెడ్జింగ్ నిర్వహణ వల్ల బ్రిడ్జికి నష్టం వాటిల్లిందని, దీనికి కారకులు అధికారులే అన్నారు. మైనింగ్, రెవెన్యూ, రవాణా విభాగాల్లో ఉన్న అవినీతే దీనికి కారణమన్నారు. ఇసుక తరలించే వారిని తక్షణమే అరెస్టులు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ నాయకులు మన్నెం శ్రీనివాసు, భోగవల్లి వెంకట రామారావు, వి కుబేర్రావు, బోడా సింగ్ రాజేషు, కండెల్లి రామారావు, జొన్నలగడ్డ శ్రీనివాసు, షేక్ వలి, పాలడుగుల గాంధీ, సి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బ్రిడ్జ్ ఉందో గామన్ బ్రిడ్జ్ ఈ రోజుని పిల్లర్ కుంగిపోయింది అనేటువంటి అంశాన్ని తీసుకొని ఈ రోజు మేము దీన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. చూస్తుంటే ఇప్పటికీ కూడా ఇంకా అక్కడ ఇసుక ర్యాంపులు నిర్వహిస్తున్నటువంటి తీరు. ఒక సంవత్సరం కిందట భారతీయ జనతా పార్టీ రాజమండ్రి రూరల్ నుంచి ఒక వినతి పత్రాన్ని ఈ యొక్క కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఏదైతే పిల్లర్స్కి దగ్గరగా ఉండేటువంటి ఇసుక ర్యాంపులు మీరు కానీ నిరోధించినట్లయితే ఆ ఒత్తిడికి లోనయ్యి పిల్లర్స్ కుంగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మీరు దాని మీద చర్యలు తీసుకోవాలి. రాత్రి పగలు అనే తేడా లేకుండా, హద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా ఇసుకను తరలించుతున్న కారణంగా దీనికి బ్రిడ్జిగా ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ సంవత్సరం కిందట ఈ కలెక్టర్కి తెలియజేస్తే కలెక్టర్ గారు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించిన కారణంగా, అధికారులు పట్టించుకోని కారణంగా ఈ రోజుని ఈ యొక్క పిల్లర్ అయింది. రేపు అటువైపుకి సంబంధించిన కాతేరికి సంబంధించిన లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి పిల్లర్స్ కూడా డౌన్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ట్రెడ్జింగ్లు పెట్టి రాత్రులు పగలు ట్రెడ్జింగ్లు పెట్టి ఇసుకని తరలించినటువంటి తీరును మనం చూసాం. ఒక పక్కన ఎంపీ గారు, ఇంక పక్కన ఎమ్మెల్యే గారు ఇటు పోటీ పడి ఇసుకని దోపిడీ చేసి తరలించిన కారణంగా ఈ రోజుని పిల్లర్స్ కుంగిపోయే పరిస్థితి వచ్చింది.